అందరికీ నమస్తే అండి. ఇక చూస్తున్నారు కదా, ఇది విశాఖపట్నం శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. కొన్ని లక్షల మంది వచ్చి లక్షవారం దర్శనం చేసుకుంటారు. ఇంక మీరు చూస్తున్నది అదేనండి. ఎంత జనం అంటే కొన్ని లెక్కే లేదండి. అసలు ఖాళీ అయితే టెంపుల్ లేదు. తెల్లవారి అసలు 3-2 గంటల నుంచి లైన్లు కాచేశారండి. ఇగోండి అమ్మవారి శ్రీచక్రము. అమ్మవారి ఇక నూతిలోని ఈ బావిలోనే అమ్మవారు తనువు చాలించారండి. ఆ బావి ఇది. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకుందామండి. ఈమె స్త్రీలు కొలిపించి శ్రీ మహాలక్ష్మి, శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని మనము దర్శించుకుందాము. ఆలయాన్ని అంతా చూసేయండి ముందు. ఇప్పుడు అమ్మవారికి కొన్ని లక్షల మంది భక్తులు తన చేతులతో తామే స్వయంగా పాలాభిషేకాలు, కుంకాభిషేకాలు, చీరలు పెట్టుకొని పూజించుకునే టెంపుల్ అండి. ఈ అమ్మవారికి ఆకాశమే హద్దుగా గుడంతా ఓపెన్గానే ఉంటుందండి. ఆకాశమే తనకి నింగిగా ఉండాలని చెప్పి ఆమె కోరుకున్నారట. చూసారు కదా, ఎంత జనం అంటే లక్షవారం మార్గశిర మాసము ఇంక ఈ నెల అంతా కూడా ఒక లెక్కలోని జనం వస్తారండి. లక్షవారం అయితే ఇంకా ఈ లక్షవారం మూడో వారం అయితే 15 లక్షల మంది అంచనా వేశారు ఆలయ ధర్మక మండలి సభ్యులు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. కానీ తెల్లవారి 4 గంటలకు నుంచి స్టార్ట్ అయిపోయారండి. అసలు లైన్లోకి 2 గంటలకే వచ్చేసారు అమ్మవారి దర్శనానికి. ఇంత చక్కటి అమ్మవారి దర్శనం, దివ్యమంగళ స్వరూపాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. మనము దర్శించుకుందాం. చూసారు కదా, అమ్మవారి దర్శనం చక్కగా సాగింది కదా. మీరు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు కదా. Thank you very much అండి. ఇలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ మర్చిపోకండి. నాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. Thank you.